Hi hello all, once again welcome back to R K Entertainments. ఈ రోజు వచ్చేసి మనం ఎల్బీ నగర్ లో ఉన్న నాజియా స్వీయింగ్ మిషన్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. వీళ్ళ వీడియోస్ నేను ప్రీవియస్ గా కూడా చాలా చేసి ఉన్నాను. కస్టమర్స్ నుండి మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి మన వ్యూవర్స్ కోసం ఈ రోజు అయితే కొత్త కొత్త ఆఫర్స్ తో, కొత్త కొత్త డిస్కౌంట్స్ తో మంచి మిషన్స్ ప్రైజెస్ అయితే మీకోసం తీసుకొచ్చేసానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. షాప్ లోపలికి వెళ్ళేసి ఈ రోజు ఉన్న ఆఫర్స్ ఏంటి చూసేద్దాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
మేడం, బాగున్నా బాగున్నా, మంచిగా ఉంది మేడం.
అండ్ కస్టమర్స్ రివ్యూ ఎలా ఉంది సార్? ప్రీవియస్ గా కూడా మనం చాలా వీడియోస్ చేస్తున్నాం కదా, రెస్పాన్స్ ఎలా వచ్చింది?
మేడం సూపర్ ఉంది మేడం.
అండ్ ప్రజెంట్ ఈ రోజు అయితే మన వ్యూవర్స్ కోసం ఎలాంటి మిషన్స్ చూపిస్తున్నారు అండ్ డిస్కౌంట్ ప్రైజెస్ కూడా ఎలా ఉన్నాయండి?
నేను ఈరోజు ఈరోజు నా దగ్గర నా నాజియా బ్రాండ్ చూపిస్తా. ఆర్ ఇంకా మిగతా బ్రాండ్ ఉంది, ఉషా ఉంది, శీలా ఉంది, విద్య ఉంది, చాలా బ్రాండ్ ఉంది. ఈ అన్ని బ్రాండ్ నేను చూపిస్తాను.
ఓకే, కలెక్షన్స్ ఏంటో చూసేద్దాం ఈ రోజు.
సో సార్
ప్రజెంట్ నాజియా కంపెనీది మనకి పీకో మిషన్ అయితే ఇక్కడ ఉందండి. మిషన్ తో పాటు మనకి పక్కన చూసినట్లయితే ఫ్రీ ఆఫర్స్ కూడా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ ఎంత ఉంది, మిషన్ ఎలా వర్క్ చేస్తుంది, ఎన్ని స్టిచ్చింగ్స్ మనం చేయొచ్చు మిషన్ పైన, సార్ అడిగి తెలుసుకుందాం. ఓకే
ఇది మేడం చూడండి, దీనిలో అయితే నా నాజియా మషిన్స్ లా మీకు నార్మల్ టిచింగ్ వస్తుంది, పీకో వస్తుంది, ఫాల్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ కూడా చేసుకోవచ్చు.
ఓకే
ఈ నాలుగు దీనిలో చేసుకోవచ్చు. అయితే దీనిలో అయితే సిస్టమ్స్ ఏముంది చూడండి, ఇక్కడ చూడండి. ఇది జీరో నెంబర్ పడితే మీకు పీకా నార్మల్ టిచింగ్ వస్తుంది.
ఓకే
ఇది పాదం చూడండి, నార్మల్ పాదం పెట్టిన నేను, నార్మల్ పాదం, నార్మల్ ప్లేట్, ఈ అన్ని చేంజ్ చేస్తే నీకు నార్మల్ టిచింగ్ వస్తుంది. ఇది నీకు మళ్ళీ పీకో ఫాల్ కావాలా, ఈ పాలెట్ ప్లేట్ చేంజ్ చేయాలా, పాదం చేంజ్ చేయాలా, ఈ నంబర్ టూ హండ్రెడ్ పెట్టుకోవాలా, నీకు పీకో ఫాల్ జిగ్జాగ్ వస్తుంది.
ఓకే
సో ఈ అన్ని సిస్టమ్ దీనిలో ఉంటది. మీకు మన నా షాప్కి ఎవరైనా వస్తే కూడా నేను అన్న అన్ని అర్థమైతే లాగా నేను చూపిస్తాను, మీకు మొత్తం డెమో కూడా చూపిస్తా. దీని తర్వాత నా దగ్గర ఏముంది తెలుసా? దీనిలో ఈ అన్ని ఆఫర్ కూడా ఇస్తున్నాను చూడండి.
ఓకే, ఇప్పుడు ఇది పెడల్స్.
ఇది మోటార్ ఉంది, మోటార్ ఎక్సిలేటర్ ఉంది, మళ్ళీ సీజర్స్ ఉంది, లైట్ ఉంది, ఈ అన్ని ఐటమ్స్ కూడా ఇస్తున్నాను నేను స్పెషల్ ఆఫర్ ఈ రోజే. ఇప్పుడు ఈ రోజు మీరు వచ్చిన దీనికోసం నేను ఈ లైట్ కూడా పెట్టిన, ఇది ముందు లైట్ లేదు, ఇప్పుడు స్పెషల్ లైట్ ఇస్తున్నా.
ఓకే ఓకే అండ్ చూస్తున్నారు కదండి, మన వీడియో చూసి వచ్చిన వాళ్ళ కోసం అయితే స్పెషల్ గా ఇక్కడ ఉన్న లైట్ కూడా ఇచ్చేస్తున్నారండి. ఇంకెందుకండి ఆలస్యం, వన్స్ షాప్ నుంచి విజిట్ చేయండి. అండ్ మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కదా సార్?
ఉంది మేడం,
ఓకే, మనకి షాప్ కి రాలేని వాళ్ళ కోసం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడున్నా కూడా ఆన్లైన్ లో కూడా మనం పర్చేస్ చేయొచ్చు అండి. మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, మీరు ఫొటోస్ షేర్ చేయమన్నా కూడా షేర్ చేస్తారు.
షేర్ చేస్తాను.
ఓకే, దీని ప్రైస్ ఎలా ఉంది sir?
Ten thousand five hundred madam.
Just ten thousand five hundred rupees కే మనకి ఇంత మంచి బంపర్ ఆఫర్ అయితే సార్ ఇచ్చేస్తున్నారండి. ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. మనం బయట చూసినట్లయితే టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి మనకి ఇంత మంచి మిషన్ కూడా రాదండి. మిషన్ తో పాటు ఇన్ని ఇస్తున్నారంటే ఎంత అఫోర్డబుల్ ప్రైస్ లో ఇస్తున్నారో మీరే వన్స్ థింక్ చేసేయండి. అండ్ ఇందులో ఇంకా మనకి చాలా నెంబర్ ఆఫ్ మిషన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ఓకే అండి, మనం నెక్స్ట్ వచ్చేసి నాజియా మిషన్ లోనే కమర్షియల్ బేస్డ్ మిషన్ అయితే చూపిస్తున్నానండి. ఇందులో కూడా మనకైతే ఇంకా బెస్ట్ ఫ్రీ ఆఫర్స్ అయితే పెట్టారు సార్. మరి ఏంటేంటో తెలుసుకుందాం. అండ్ దీని ప్రైస్ అండ్ ఇది ఎలా వర్క్ చేస్తుంది, మనకి కమర్షియల్ బేస్డ్ అన్ని ఫుల్ డీటెయిల్స్ మీకోసం ఇప్పుడు షేర్ చేస్తాను. సార్
ఇది Naziya ninety six T twenty machines చూడండి. ఇది Naziya ninety six industrial models. ఇది చూడండి ఇండస్ట్రియల్ మోడల్స్.
Okay.
ఇది చాలా హైవీ మషిన్స్. ఇది ఇండస్ట్రియల్ లాగా నీకు మషిన్ ఇది నడుస్తుంది. మషిన్ సైలెంట్ ఉంటుంది, సౌండ్ ఉండదు. విత్ చూడండి, ఇది మోటార్, పెద్ద మోటార్ వస్తుంది, బిగ్ మోటార్ వస్తుంది, నాజియా బ్రాండ్ మోటారే. ఇది సీజర్స్ ఉంది. ఈ టోటల్ ఐటమ్స్ ముప్పై ఐటమ్ ఇది ఫ్రీ ఇస్తున్నాను నేను నా నాజియా Brand కి.
Okay.
నాజియా నైన్టీ సిక్స్ మషిన్స్ కి ఇది థర్టీ ఐటమ్స్ నేను గిఫ్ట్ ఇస్తున్నా మేడం.
అండ్ నాజియా మిషన్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు అండ్ షాప్ నేమ్ కూడా నాజియానే ఉంది కదా సార్, ఇది మీ ఓన్ బ్రాండా ఎలా ఏంటి అసలు?
Madam హోమ్ మ్యానుఫ్యాక్చరింగ్ మేడం.
మన మనకి దీంట్లో ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇది నాజియా దాంట్లో?
నా దగ్గర నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది నాకు.
ఓకే, ఇప్పుడు మీ ఓన్ బ్రాండ్ కి ఎన్ని ఇయర్స్ వారంటీ ఇస్తారు ఎవ్రీ మిషన్ పైన?
మూడు సంవత్సరం ఇస్తున్నా.
ఏ మిషన్ అయినా త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తారా?
నా నాజియా బ్రాండ్ త్రీ ఇయర్స్ వారంటీ
ఒకవేళ త్రీ ఇయర్స్ లో ఏదైనా ప్రాబ్లం వస్తే?
నేను ఫ్రీ చేసి ఇస్తాను, అది ఏం లేదు.
అండ్ ఇది సేల్స్ అండ్ సర్వీసెస్ కూడా ఉంటుందా సార్?
సర్వీస్ కూడా షాప్ ఉంది మేడం, అపోజిట్లో సర్వీస్ కూడా షాప్ ఉంది మేడం.
ఓకే, వింటున్నారు కదండి. అండ్ ఏంటంటే ప్రజెంట్ లో మనకి కొన్ని బ్రాండ్స్ కాకుండా ఓన్ బ్రాండ్స్ అంటే కూడా కొంచెం డౌట్ పడతారు కాబట్టి మనకి ఈ మిషన్స్ పైన త్రీ ఇయర్స్ వారంటీ ఉంది. ఒకవేళ త్రీ ఇయర్స్ లో మనకి ఏదైనా మిషన్స్ పైన ప్రాబ్లం వస్తే కూడా సేల్స్ అండ్ సర్వీసెస్ కూడా ఫ్రీగా ఉంటాయి. ఆఫ్టర్ త్రీ ఇయర్స్ అయితే మనకి మిషన్ ని బట్టి ప్రైజెస్ అనేది ఉంటాయి.
ఇంకా ఒకటి మేడం, దీనిలో పార్ట్స్ కూడా రీప్లేస్మెంట్ ఫ్రీ ఉంది వన్ ఇయర్ దాకా.
ఓకే
పార్ట్స్ అగర్ పోయింది అంటే చాలా కస్టమర్ తీసుకోపోయిండు, చాలా ఎక్కువ హార్డ్ యూజ్ చేసిండు, సామాన్ పోయింది అంటే నేను ఫ్రీ చేసిస్తా వన్ ఇయర్ దాకా.
ఓకే, వింటున్నారు కదండి, ఇంత మంచి ఆఫర్స్ అయితే మనకి ఎక్కడ ఉండవండి. నాజియా స్వింగ్ మిషన్ షాప్ లోనే ఇంత బ్యూటిఫుల్ ఆఫర్స్ అయితే పెట్టేశారు కాబట్టి మన వ్యూవర్స్ కోసం అండ్ మన వీడియో చూసి వచ్చిన వాళ్ళ కోసం ఇక్కడ లైట్ కూడా ఫ్రీగా పెట్టేశారు. వెంటనే స్టోర్ వచ్చి వన్స్ విజిట్ చేసేయండి, మీరు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియో కంపల్సరీ షేర్ చేయండి.
అన్నిట్లో అన్నిటికంటే బెస్ట్ మషిన్ ఇది టూ సిక్స్ zero ఫైవ్.
మాన్యువల్ మిషన్స్ మనకు హోమ్ బేస్డ్ పర్పస్ అయితే చూపించేస్తున్నానండి. ఇప్పటి వరకు అయితే మనం నాజియా మిషన్స్ చూసాం కదా, ఇప్పుడు ఆల్ బ్రాండెడ్ కంపెనీ మిషన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి.
ఇందులో మనకు ముప్పై రెండు స్టిచెస్ ఉంటాయి మనకు. ఇందులో మోటార్ వాల్టీ అన్నీ ఉన్నాయి మనకు, టూ ఇయర్స్ సర్వీసు.
అండ్ వీటి ప్రైజెస్ అండ్ డిస్కౌంట్స్ ఎలా ఉన్నాయి, ఎలా వర్క్ చేస్తాయి అని సార్ అడిగి కనుక్కుందాం.
జీన్స్ బట్ట కూడా కుట్టచ్చు, మందం బట్ట కూడా ఇందులో కుట్టుకోవచ్చు.
ఇప్పుడు మేడం నా దగ్గర ఉంది హేమా మషిన్స్.
ఓకే, నా పేరు పైన కూడా మిషన్స్ వచ్చేసాయి అనమాట.
నీ పేరు ఏం పేరు మేడం?
నా పేరు హేమనే, నా మిషన్ తోటి స్టార్ట్ అయిపోతుంది ఫస్ట్.
హేమా. మషిన్ కూడా హేమా, మషిన్ హేమా. ఇది హేమా నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది. ఇప్పుడు మార్కెట్లో ఇది ఉంది సెవెన్ థౌసండ్ నడుస్తుంది. నా దగ్గర only six thousand two hundred rupees.
Six thousand two hundred.
Six thousand two hundred rupees.
నార్మల్గా
ఇప్పుడు నీ ఛానల్ చూసారు ఇంకా టూ హండ్రెడ్ డిస్కౌంట్, చలో ఆరు వేలు మీకు ఆరు వేలకి ఇస్తాను.
Okay okay అండి, నా మిషన్ నా వీడియో చూసి వచ్చిన వాళ్ళ కోసం టూ హండ్రెడ్ రూపీస్ తక్కువ చేసి కూడా సిక్స్ థౌసండ్ రూపీస్కే ఇచ్చేస్తున్నారండి.
దీని తర్వాత
నెక్స్ట్ వచ్చేసి మనకి విద్యా మిషన్ కూడా ఉంది అండ్ జాగ్ మిషన్ కూడా ఉంది, అవి డీటెయిల్స్ తెలుసుకుందాం.
ఇది నెక్స్ట్ ఇది జాక్ ఉంది.
ఇది చిన్న మషిన్ ఇది.
జాక్లో ఇది లింక్ మోడల్. దీనిలో టైలర్ మోడల్ కూడా అవైలబుల్ ఉంది నా దగ్గర.
ఇది పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు ఇది కూడా.
టైలర్ మోడల్ అయితే నా దగ్గర ఉంది six thousand five hundred rupees ఉంది. ఇది ఇది లింక్ మోడల్.
ఇది సర్వీస్ ఇలా ఉంది.
లింక్ మోడల్ అంటే six thousand eight hundred rupees.
ఇందులో మందం బట్ట కుట్టుకోరాదు, ఇందులో అయితే మీరు మందం బట్ట కుట్టుకోవచ్చు.
And ఒక చిన్న డౌట్ ఏంటంటే ఇప్పుడు మనకి టైలర్ మోడల్ కి లింక్ మోడల్ కి డిఫరెన్స్ ఏంటండి?
ఇది బిజినెస్ తక్కువ కాస్ట్లో ఉన్నాయి.
అది కూడా చెప్తాండి.
ఇది పదమూడు వేలు, పదమూడు వేలు పన్నెండు వేల ఐదు వందలకు వస్తా లాస్ట్
చూడండి, టైలర్ మోడల్ ఇది ముందు ఉంటుంది, టేకప్ డోర్ ముందు ఉంటుంది. లింక్ మోడల్ అంటే ఇక్కడ ముందు ఉంటుంది.
ఓకే,
సో ఇది డిఫరెన్స్ ఏముంది దీనిలో అయితే గడ్డ ఉంటుంది. గడ్డ అయితే తొందరగా దీనికి ఖరాబ్ కాదు, సౌండ్ రాదు దీనికి, అసలు సౌండ్ రాదు లైట్. దీనికి అప్పుడు ఈ గడ్డ పోతే అప్పుడు నీకు సౌండ్ వస్తుంది. సో డిఫరెన్స్ ఇది టైలర్ మోడల్ కి లింక్ మోడల్ కి డిఫరెన్స్ ఇది ఉంది. ఇది పెద్ద మషిన్ మోడల్ ఉంటుంది, స్టిచ్చింగ్ అన్ని సేమ్ ఉంటుంది, స్టిచ్చింగ్ లో డిఫరెన్స్ ఏమి ఉండదు.
అండ్ స్టిచ్చింగ్ కానీ ఎలా ఉంటది? ఇప్పుడు ఏంటంటే బేసిక్ మోడల్ పైన ఇప్పుడు జీన్స్ కానీ దొడ్డు దొడ్డు క్లాత్స్ కానీ స్టిచ్చింగ్ చేయడానికి అవ్వదు కదా. ఇప్పుడు లింక్ మోడల్ పైన ఎట్లా స్టిచ్ చేయొచ్చు?
అవుతుంది అవుతుంది కుట్టుకోవచ్చు, అన్ని కుట్టుకోవచ్చు,
జీన్స్ కానీ ఏదైనా దొడ్డు దొడ్డు బ్లాంకెట్స్ లాంటివి కానీ ఏమైనా కూడా మనం బెడ్షీట్స్ స్టిచ్చింగ్ చేయొచ్చు.
అన్ని కుట్టుకోవచ్చు దీన్ని.
ఓకే, దీని ప్రైస్ అంటే
ఇది ప్రైస్ నా దగ్గర six thousand eight hundred.
six thousand eight hundred. Okay, మనకు నెక్స్ట్ వచ్చేసి జూకీ మిషన్ అండి. జూకీలో మనం రెగ్యులర్ గా అయితే కమర్షియల్ బేస్డ్ మాత్రమే చూస్తుంటాం. ఇందులో కూడా మనకి manual based, home based machines కూడా ఉన్నాయండి. అండ్ దీని ప్రైస్ ఎలా ఉంటుంది, దీని వర్క్ ఎలా ఉంటుందండి?
ఇది మేడం చూడండి, ఇది machine link model. Link model ఇది హెవీ డ్యూటీ మషిన్స్. ఇది ఇది కూడా వర్క్ చాలా బాగుంటుంది దీనిలో నా దగ్గర.
ఓకే.
ఇది మషిన్ చాలా బాగుంటుంది. నా జుక్కి లింక్ మోడల్ ఇది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుంది. ఇది only five thousand eight hundred rupees. ఇది దీనిలో నీకు ఇంకా టైలర్ మోడల్ ఉంది నా దగ్గర, only five thousand starting price.
Okay, జూకీలో మనకి ఇంత తక్కువ ప్రైస్ కి వస్తుంది అంటే ఇక్కడే వింటున్నాను నేనైతే.
Juki పేరు వస్తే ఫైవ్ థౌసండ్.
ఎక్కడైనా మనకి సిక్స్ థౌసండ్ అబోవ్ అలా ఉంటదండి machines.
డైరెక్ట్ నేను కంపెనీ నేను ఇది డైరెక్ట్ కంపెనీ నుంచి తెప్పిస్తున్నాను, నాకు కొంచెం తక్కువ పడుతుంది.
ఓకే,
క్వాలిటీ చాలా బాగుంటుంది మషిన్స్, సూపర్ ఉంటుంది మషిన్. మళ్ళీ ఇంకా ఇంకా ఇంకొక బెనిఫిట్, టూ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాను నేను, two Years warranty ఇస్తున్నా దీంట్లో.
two years warranty. Okay, and మనకి ఏంటంటే ఈ ఈ ఆఫర్ ఇప్పుడు ఈ మీరు చెప్పిన ప్రైస్ అనేది ఇప్పుడు ఉంటదా? ఏమైనా ఆఫర్ ప్రైజెస్ ఏమో ఉంటది కదండి.
ఇప్పుడు ఉంటుంది, కొన్ని రోజులు ఉంటుంది మేడం. ఇది ఉంటుంది, ఇది ఫైవ్ థౌసండ్ ఉంటుంది కొంచెం రెగ్యులర్. ఇది
ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి బక్రీద్ కూడా వస్తుంది. బక్రీద్ కి కూడా మీ ఫెస్టివల్ ఆఫర్స్ ఏమైనా పెట్టారా?
బక్రీద్లో ఇప్పుడు స్పెషల్ పడే ఇప్పుడు నేను ఫైవ్ థౌసండ్ లా నీకు ఈ జుక్కిలా ఫైవ్ థౌసండ్ మషిన్స్ కావాలా నీకు, ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ఐటమ్స్ నేను గిఫ్ట్ ఇస్తాను.
ఓకే,
ఫిఫ్టీన్ ఐటమ్స్ సీజర్ రాదు, మిగతా నీకు చిన్న చిన్న ఐటమ్స్ అన్ని మొత్తం గిఫ్ట్ ఇస్తాను నేను దీనిలో.
ఇది బక్రీద్ స్పెషల్ ఆఫర్ అండి. ఇప్పుడు మనం అడిగినందుకు మన వీడియో కోసం ఇస్తున్నారు.
దీనిలో కూడా ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్, ఇది ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ కూడా దీన్ని కూడా ఇస్తు ఇచ్చేస్తాను.
ఓకే, విన్నారు కదండి ఆఫర్ అయితే. మీకు ఏ బ్రాండ్ కంపెనీస్ కావాలన్నా ప్రతి ఒక్క దాంట్లో డిస్కౌంట్ ప్రైస్ ఇచ్చారు, ఫ్రీ ఆఫర్స్ పెడుతున్నారు, చాలా మంచి మంచి ప్రైజెస్ అయితే ఉన్నాయండి. వీళ్ళ షాప్ అడ్రస్ కూడా ఒకసారి సార్ ఒకసారి చెప్పేసేయండి సార్, కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కదా.
నా షాప్ అడ్రస్ ఉంది L B Nagar metro station, pillar number one six eight two దగ్గర. లెఫ్ట్ సైడ్ మీకు బాలాజీ సీట్ వస్తుంది, అది గలీకి రావాలా, గలీకి వస్తే ఫస్ట్ రైట్ లా ఉంది నాజియా సీవింగ్ మషిన్స్.
ఓకే అండి, షాప్ అడ్రస్ అయితే విన్నారు కదా. ఒకవేళ మీరు షాప్ అడ్రస్ కూడా ఎక్కడైనా కన్ఫ్యూజ్ అయినట్లయితే పిల్లర్ దగ్గరకు వచ్చేసి అయితే నిలబడి సార్ కి కాల్ చేస్తే మిమ్మల్ని వచ్చి రిసీవ్ చేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి మనకి షీలా కంపెనీలో కూడా ఇక్కడ మిషన్స్ అయితే ఉన్నాయండి. ఇందులో కూడా వచ్చేసి మనకి basic tailor model, link model machine అయితే ఈ కంపెనీ బ్రాండ్ లో కూడా ఉంది. అండ్ దీని ప్రైజెస్ ఎలా ఉన్నాయి అండ్ వారంటీ గ్యారంటీ ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం.
ఇప్పుడు ఇది madam machine link model machine. దీనిలో బేసిక్ మోడల్ టైలర్ మోడల్ ఉంటుంది. టైలర్ మోడల్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది. ఇది నా దగ్గర six thousand five hundred rupees లో టైలర్ మోడల్ మషిన్స్ ఉంది. ఇది link model machines, link model machine నా దగ్గర six thousand eight hundred rupees ఉంటుంది నా దగ్గర. దీనిలో ఇంకా ఒకటి నా దగ్గర టీ వన్ మషిన్ ఉంది శీలా, అది eight thousand five hundred rupees. Sheela ninety five T ten machine eight thousand eight hundred rupees నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఇది దీనికి అయినా నేను నీకు కావాలంటే లేటెస్ట్ మోడల్ స్టాండ్ టేబుల్ ఇస్తున్నా. అది కూడా నేను స్టాండ్ టేబుల్ చూపిస్తా చూడండి. ఇది స్టాండ్, ఇది లేటెస్ట్ మోడల్ స్టాండ్ వస్తుంది. టేబుల్ అంటే ఇట్లా టేబుల్ వస్తుంది చూడండి, చూపిస్తున్నా.
ఓకే.
ఈ టేబుల్ తోనే ఇస్తున్నా నేను. ఈ టేబుల్ వస్తుంది ఇట్లా నీకు మొత్తం సెట్ వస్తుంది ఇట్లా. ఇది సెట్ చేసి ఇస్తున్నా నేను. వచ్చే ఇది చాలా ఫ్రీ ఉంటుంది చూడండి, ఇది చాలా ఫ్రీ ఉంటుంది. ఇది నీకు సౌండ్ కూడా ఉండదు నీకు, ఈజీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, సౌండ్ ఉండదు అసలు, చాలా స్మూత్ ఉంటుంది మషిన్.
ఇంకా చూడడానికి కూడా చాలా ఈజీగా ఉందండి. ఈజీ మూవ్ ఉంటది దీనిపైన. నో నాయిస్ మిషన్ కావాలంటే Sheela machine is the best అని చెప్పొచ్చు అండి. ఇక్కడ మనమైతే చూపిస్తున్నాం కదా మాన్యువల్ గా కూడా చాలా బాగున్నాయి.
ఈ క్వాలిటీ ఓన్లీ నా దగ్గరే ఉంటుంది.
ఓకే, అండ్ మీకు ఈ క్వాలిటీ కావాలంటే Naziya Sewing Machine shop కి అయితే కంపల్సరీ రావాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇండస్ట్రియల్ బేస్డ్ మిషన్స్ అయితే ఇక్కడ చాలా ఉన్నాయండి. ఇండస్ట్రియల్ బేస్డ్ లో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటాయి, ఏంటి అండ్ వర్క్ ఎలా అవుతుంది సార్ అడిగి తెలుసుకుందాం. అండ్ ఫస్ట్ ఏది చూపిస్తారు సార్ మాకు?
ఫస్ట్ ఇది నా దగ్గర Jack F five machines. Jack గురించి చాలా మంది తెలుసు.
okay, అవును.
సో జాక్ ఎఫ్ఐ మషిన్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంటుంది. ఇది ముందు నా దగ్గర twenty three thousand five hundred నడుస్తుంది. ఇప్పుడు మీరు వచ్చిన దీనికోసం డిస్కౌంట్ ప్రైస్ ఎప్పుడు ఇస్తున్నా only twenty two thousand rupees, twenty two thousand two hundred rupees కి ఇచ్చేస్తున్నా.
ఓకే. ఓకే.
ఇది రేట్ ఫిక్స్. దీనిలో డిస్కౌంట్ డిస్కౌంట్ ఇది డిస్కౌంట్ చేసి చెప్తున్నా ఇప్పుడు నేను. తర్వాత వచ్చి ఇంకా డిస్కౌంట్ చేయంటే ఉంటుంది నా దగ్గర. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఫిక్స్ ప్రైస్ ఇది only twenty two thousand two hundred చెప్తా
ప్రజెంట్ అయితే ఇక్కడ చూడొచ్చండి, మన వీడియో చూసి వచ్చిన వాళ్ళైతే చాలా మంది కస్టమర్స్ ఉన్నారు ఇక్కడ. వన్స్ ఈ షాప్ లో ఉన్న కస్టమర్స్ చూస్తేనే అర్థమైపోతుంది మనకైతే మంచి ఎంత అఫోర్డబుల్ ప్రైజెస్ లో మంచి మంచి ఆఫర్స్ పెట్టి ఎలా ఇస్తున్నారు అండ్ వీళ్ళ సేల్స్ అండ్ సర్వీసెస్ ఎలా ఉంది అనేది. అండ్ మీరు కూడా వన్స్ షాప్ నుంచి అయితే విజిట్ చేయండి. మీకు కావాల్సిన మాన్యువల్ ఇండస్ట్రియల్ బొటిక్ మోడల్ లో కావాలన్నా, షాప్ బేస్డ్ కావాలన్నా అండ్ కమర్షియల్ బేస్డ్ మిషన్స్ కూడా అన్ని డిస్కౌంట్ ప్రైజెస్ లో ఇస్తున్నారు. అండ్ మన వీడియో చూసి వచ్చిన వాళ్ళ కోసం అయితే స్పెషల్ ప్రైజెస్ కూడా పెట్టేశారు. ఇది అనేది మన వీడియో చూసి వచ్చిన వాళ్ళ కోసం మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకు చూసినట్లయితే ఇండస్ట్రియల్ బేస్డ్ మిషన్స్ అయితే చాలా ఉన్నాయండి. అండ్ ఎలక్ట్రికల్ మనకి నంబర్ ఆఫ్ స్టిచెస్ మిషన్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇందులో కూడా మనకి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, డిస్కౌంట్స్ ఎలా ఉన్నాయి అండ్ వారంటీ గ్యారంటీ ఎలా ఉంటుంది, దీని స్పేర్ పార్ట్స్ కూడా మనకు ఒకవేళ పోతే కూడా ఇక్కడే దొరుకుతుందండి. అండ్ వీళ్ళ వర్క్ షాప్ కూడా మనకు చూసినంత ఫ్రంట్ లో ఉంటది ఇక్కడ. అండ్ అది కూడా మీకోసం చూపించేస్తాను. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి సింగర్ మిషన్ లోనైతే మంచి న్యూ మోడల్ అయితే మీకోసం షేర్ చేస్తున్నాను ఈ రోజు. అండ్ ఈ దీంట్లో వర్క్స్ ఎలా అవుతాయి సార్ అడిగి తెలుసుకుందాం, మీరు చెప్పండి.
మేడం. ఇది అయితే Singer machines double S double nine double zero models. ఇది లేటెస్ట్ మోడల్ మషిన్ వచ్చింది. ఇది సింగర్ లా. అది ముందు ఓల్డ్ మోడల్ వేరే ఉంది, ఇప్పుడు లేటెస్ట్ మోడల్ మషిన్ వస్తుంది. చాలా సైలెంట్ ఉంటుంది, బాడీ కూడా ఇది హెవీ ఉంటుంది. ఇది మషిన్ కూడా చాలా స్మూత్ ఉంటది.
ఓకే.
ఇది దీనిలో అయితే నీకు అన్ని టీచింగ్ చేసుకోవచ్చు, అన్ని బట్టలు కుట్టుకోవచ్చు. దీని మీద jeans, leather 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 బట్ట కూడా కుట్టుకోవచ్చు దీని మీద.
ఇంకా ఒకటి నీకు దీనిలో ఇంకొక బెనిఫిట్, ఇప్పుడు లెగిన్స్ వస్తుంది చూడండి, లేడీస్ the leggings వస్తుంది, టీ షర్ట్ వస్తుంది, ఒక్కొక్క లేకరా బట్ట వస్తుంది. అది దీని మీద ఏ మషిన్ కి నడవదు, ఈ సింగర్ మషిన్ నడుస్తుంది. ఎందుకు నేను కుట్టు చెక్ చేసి చూపి చూసిన చాలా సూపర్ నడుస్తుంది. అన్ని బట్టల మీద ఈ మషిన్ నడుస్తుంది, చాలా బాగుంటుంది. ఇది Singer double eight double nine double zero models. ఇది లేటెస్ట్ మోడల్ హెవీ మషిన్స్. ఇది అసలు ఏమ దీనిలో రేట్ ఉంది, ఎంఆర్పి ఉంది thirty two thousand nine ninety rupees M R P ఉంది. నా దగ్గర డిస్కౌంట్ చేసి మొత్తం ట్వంటీ త్రీ థౌసండ్ రేట్ ఉంది ఇది. ఇప్పుడు ఇంకా నేను ఈ రోజు ఈ రోజు ఈ రోజు నుంచి నేను బక్రీద్ వస్తుంది.
Okay
ఇప్పుడు పది రోజుల కోసం పది పది తారీఖు దాకా నీకు ఇంకా డిస్కౌంట్ కొంచెం ఇస్తా. ఎందుకంటే ఇప్పుడు మేడం వచ్చింది, మేడం పిలిచిన కొంచెం డిస్కౌంట్ ఇస్తే మేడం కూడా కొంచెం హ్యాపీ ఫీల్ ఫీల్ అవుతుందా. దీనికోసం నేను ఇప్పుడు డిస్కౌంట్ ఇంకా చేస్తున్నా. Only twenty one thousand five hundred కి ఇచ్చేస్తున్నా. ఇంకా పదిహేను వందలు డిస్కౌంట్. ఈ మేడం వచ్చినాక పదిహేను వందలు డిస్కౌంట్ చేసిన.
okay ఓకే నెక్స్ట్ మిషన్ ఏంటండి?
నెక్స్ట్ ఇది triple R company. Triple R company twenty one thousand five hundred rupees ఉంది. ఇది నా దగ్గర wholesale price only eighteen thousand five hundred rupees. ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్ ఇది, టెన్ డేస్ స్పెషల్ డిస్కౌంట్ ఇది.
ఓకే
దీని తర్వాత ఉంది ఉషా.
ఓకే
ఉషా మషిన్ నా దగ్గర twenty one thousand five hundred rupees. అదే ముందు twenty three thousand five hundred rupees, ఇప్పుడు twenty one thousand five hundred rupees కి ఇచ్చేస్తున్నాను నేను.
వారంటీస్ ఎలా ఉన్నాయి వీటిపైన?
వారంటీ మేడం ఇది కూడా హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది మీకు వన్ ఇయర్ దాకా. ఇది ఉషా సింగర్ ఈ రెండు మషిన్ కి హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది. నేను ఇంట్లో వచ్చి కంపెనీ వాళ్ళు ఇంటికి వచ్చి చేస్తారు. మరి బోట్ మూడు సంవత్సరం గ్యారంటీ ఉంటుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది ఇండస్ట్రియల్ బేస్డ్ కాబట్టి కొంతమందికి స్టిచ్చింగ్ అనేది అర్థమవుతుంది, ఎలా స్టిచ్ చేయాలి అండ్ మిషన్ వర్క్ ఎలా చేయాలి, అవన్నీ కూడా మీరు ట్రైన్ చేస్తారు.
ఇవన్నీ నేను ఇక్కడ చూపిస్తాను. అన్ని నా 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 దగ్గర ఎవరు ఎవరికి తెలియకుంటే వాళ్ళు నా దగ్గర రాండి, నా నా దగ్గర మషిన్ కొనండి. కొన్న తర్వాత నేను ఇక్కడ ట్వంటీ మినిట్స్ నేను మీకు మొత్తం డెమో చూపిస్తా, ఎట్లా నడిపేయాలా, ఎట్లా చేయాలా, ఎట్లా కూడా ఇవన్నీ నేను చూపిస్తాను. ఆల్ కస్టమర్ కి ఏ నేను నడిపాను నేను చూపాను అని లేదు, ఆల్ కస్టమర్ ఎవరైనా నా దగ్గర వస్తే వాళ్ళకి అందరు కంపల్సరీ నేను చూపిస్తాను నేను డెమో.
ఓకే, నెక్స్ట్ మిషన్ చూసేద్దాం.
దీని తర్వాత డైసన్ జపాన్ మషిన్స్. ఇది మార్కెట్ లో ఉంది ట్వంటీ త్రీ థౌసండ్ ఉంది. ఇప్పుడు నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది ఓన్లీ ఇది నా దగ్గర twenty one thousand five hundred rupees Dyson Japan machine. ఇది నేను డిస్ట్రిబ్యూటరే, నేను డీలర్ కాదు, ఇది డిస్ట్రిబ్యూటరే.
ఓకే.
నీకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరైనా ఇక్కడ తెలంగాణ మొత్తం తెలంగాణలో ఎవరికి డీలర్ కావాలా నేను నా దగ్గర రండి, నేను డీలర్ రేట్ ఇస్తాను మషిన్స్. ఎవరు షాప్ ఉంటే షాప్ అమ్మే కోసం కావాలంటే వాళ్ళు కూడా ఇస్తాను నేను మషిన్స్, డైసన్ జపాన్ మషిన్స్.
Okay.
దీని తర్వాత ఉంది మైకీ. మైకీ ఇప్పుడు నా దగ్గర చాలా ఫుల్ స్టాక్ ఉంది. హోల్సేల్ ప్రైస్ నా దగ్గర అవైలబుల్ ఉంది. ఇది మార్కెట్ లో twenty one thousand five hundred ఉంది. నా దగ్గర ఈ special offer only twenty thousand rupees, just twenty thousand rupees.
Just twenty thousand.
నేను ఇప్పుడు Bumper special offer ఇచ్చిన నేను.
Okay.
సో ఇది ఆఫర్ నడిస్తే తొందర ఎవరైనా ఎవరి వీడియో చూస్తే కూడా తొందర రాండి, చూసుకొని తీసుకొని వచ్చు. లేకుంటే నెక్స్ట్ టైం ఇది దొరకవు ఇది రేట్ల మీ మషిన్స్. దీని తర్వాత ఉంది నా దగ్గర విద్య వి వన్ మషిన్స్. ఇది నా దగ్గర wholesale price twenty thousand five hundred rupees. దీని తర్వాత ఉంది tea soul company. Tea soul company నా దగ్గర ఉంది. ఇది wholesale price only twenty thousand five hundred rupees.
ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు అన్న నాకు ఆ చాలా మంది అడుగుతున్నారు నాకు అది దారం వేస్ట్ అవుతుంది, దారం ఇది సీజన్ కట్ చేయాలా, పాదం ఇట్లా పాదం లేపి దారం తీయాలా, కట్ చేయాలా, ఇది చాలా టైం వేస్ట్ అవుతుంది. సో మీ అందరి కోసం నేను ఇప్పుడు అందరు లేడీస్ టైలర్, జెంట్స్ టైలర్ ఈ అందరి కోసం నేను తీసుకొచ్చిన ఇది auto trimmer cutting machines. So ఇప్పుడు ఇది మషిన్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు, ఇది మషిన్ దారం వేస్ట్ అవుతుంది, ఎట్లా ఇది లాభం చేసుకోవాలంటే నేను ఇది ఇప్పుడు చెప్తున్నా.
okay.
ఇప్పుడు నా దగ్గర వచ్చింది జోజే సిక్స్ థౌసండ్ జీ మోడల్స్ చూడండి, six thousand G two models. ఇది ఆటో టీమర్ మషిన్స్. దీనిలో ఆటోమేటిక్ దారం కటింగ్ అవుతుంది, దీనిలో ఏం ప్రాబ్లం ఉండదు. దారం అయితే నీకు ఇప్పుడు కొట్టిన సీజర్ ఇట్లా తీస్తున్నామా సో దా కొంచెం దారం వేస్ట్ అవుతుంది, దీనిలో దారం వేస్ట్ కాదు. ప్లస్ దీనిలో ఏం ఫినిషింగ్ వస్తుంది.
ఓకే.
ఇంకొకటి ఏముంటది, నువ్వు కొట్టిన తర్వాత ఇట్లా ప్రెస్ చేస్తున్నా ఫైనల్ దారం కట్ అయిపోతుంది, ఆటోమేటిక్ కట్ అయిపోతుంది. మళ్ళీ తర్వాత ఏముంటది, ఇది నీకు ఇట్లా ఫినిషింగ్ కూడా వస్తుంది మీకు.
అండ్ ఇంకొకటి మెయిన్ గా ఏంటంటే బొటిక్ పర్పస్ కూడా మనకి ఇలాంటి మిషన్స్ అనేది యూజ్ చేస్తాం. లేడీస్ ఇట్లా స్టోన్స్ వర్క్ వచ్చేసి, థ్రెడ్ వర్క్ వచ్చేసి కొన్ని స్టిచ్చింగ్ అనేది పడదు మిషన్ పైన, దీనికి వస్తుంది అట్లా.
ఇది దీనికి వస్తుంది మేడం, దీనికి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ సోనీ వస్తుంది. ఇది
ఇది బొటిక్ మోడల్ వాళ్ళు అయితే ఇంకా మళ్ళీ ఈజీగా యూజ్ చేసుకోవచ్చు కదండి.
ఇది యూజ్ చేస్తా.
ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి మనకి హోమ్ బేస్డ్ ఎలక్ట్రిక్ మిషన్స్ కావాలంటే కూడా ఇప్పుడు చాలా మంది ఎంబ్రాయిడరీ స్టిచ్చింగ్స్ అట్లాంటి నెంబర్ ఆఫ్ వర్క్స్ చేసుకోవాలంటే కూడా అలాంటి కూడా మనకి సింగర్ కంపెనీలోనైతే twenty percent thirty percent discounts తోటే ఇస్తున్నారండి. ఇందులో మనకు వచ్చేసి లెవెన్ స్టిచెస్ నుండి స్టార్ట్ అయిపోయి ఫార్టీ స్టిచెస్ వరకు ఉండే మిషన్స్ అయితే ఇక్కడ నెంబర్ ఆఫ్ కంపెనీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇందులో ప్రైస్ వచ్చేసి జస్ట్ టెన్ థౌసండ్ లోపల నుండే స్టార్ట్ అయిపోతున్నాయండి ఈ మిషన్స్ అన్ని. మీకు అవైలబుల్ మీ రిక్వైర్మెంట్ బట్టి మీకు ఏ కంపెనీ కావాలన్నా ఉషాలో ఉన్నాయి, సింగర్ లో ఉన్నాయి, సిస్టర్ కంపెనీస్ లో కూడా చాలా అయితే ఇక్కడ ఉన్నాయండి. వన్స్ షాప్ ను వచ్చి అయితే విజిట్ చేసేయండి. నెక్స్ట్ వీళ్ళ దగ్గర వర్క్ షాప్ కూడా ఉంది అండ్ సర్వీస్ అండ్ సేల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనకు ఒకవేళ మిషన్స్ కూడా రిపేర్ వస్తాయి అండ్ స్పేర్ పార్ట్స్ కూడా వీళ్ళ దగ్గర అన్ని అవైలబుల్ గా ఉంటాయండి. అండ్ మనకి న్యూ మిషన్స్ ఏ కాకుండా కూడా ఒకవేళ మిషన్స్ కి సంబంధించిన స్పేర్ పార్ట్స్ ఏమైనా కావాలంటే కూడా once Naziya sewing machine shop ను వచ్చి అయితే విజిట్ చేసేయండి. అండ్ ఇవి కూడా మనకు వచ్చేసి బయట మార్కెట్ లో దొరికే అన్ని ప్రైజెస్ కంటే కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ లోనే ఇస్తున్నారండి. అండ్ సర్వీసెస్ కూడా మంచి ఫ్రెండ్లీ బడ్జెట్ లోనే సర్వీసెస్ కూడా వీళ్ళు చేస్తారు. అండ్ అన్ని కంపెనీ బ్రాండ్ మిషన్స్ కి కూడా ఇక్కడ సర్వీస్ అనేది అవైలబుల్ గా ఉంటుందండి. మీకు కూడా ఈ షాప్ కి సంబంధించి ఇక్కడ ఉన్న మిషన్స్ అండ్ స్పేర్ పార్ట్ కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఏమైనా కావాలంటే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను. అండ్ షాప్ ని విజిట్ చేయాలంటే డిస్క్రిప్షన్ లో వీళ్ళ షాప్ అడ్రస్ కూడా ఫుల్ గా మెన్షన్ చేస్తాను. కాబట్టి వెంటనే షాప్ ను వచ్చి విజిట్ చేయండి. ఒకవేళ ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడ ఉన్నా కూడా వీళ్ళు all over India delivery facility కూడా ఉంటుందండి. మన లొకాలిటీని బట్టి అనేది షిప్పింగ్ చార్జెస్ అనేది మెన్షన్ చేస్తారు. ఓకే అండి, ప్రజెంట్ షాప్ బయట అయితే ఉన్నాం. మన షాప్ కి ఆపోజిట్ లోనే Naziya sewing machine shop the work shop అయితే ఇక్కడ ఉందండి. లోపలికి వెళ్ళి చూసేద్దాం.
షాప్ లోపలికి అయితే వచ్చేసామండి. ఇది Naziya Sewing Machine వాళ్ళ వర్క్ షాప్ అండి. మనకి ఇక్కడ మీకు ఏ మాన్యువల్ the కానీ, ఎలక్ట్రిక్ the కానీ, కమర్షియల్ బేస్డ్ కానీ, ఇండస్ట్రియల్ బేస్డ్ కానీ మిషన్ సేవ్ అయినా కూడా రిపేర్ వస్తే ప్రతి ఒక్క బ్రాండెడ్ కంపెనీకి అయితే వీళ్ళు సర్వీసెస్ కూడా పెట్టేశారు. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి బయట మార్కెట్ లో ఉండే అన్ని ప్రైజెస్ కన్నా తక్కువ ప్రైజెస్ లో, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ లోనైతే సర్వీస్ అనేది ఉంచారండి. అండ్ ఒకసారి మీరు షాప్ నుంచి అయితే విజిట్ చేసేయండి. ఎందుకు చెప్తున్నానంటే మనము వీడియో చూసిన దానికన్నా వన్స్ షాప్ నుంచి విజిట్ చేస్తే అయితే మీకు బ్రీఫ్ గా ఇంకా డీటెయిల్స్ అనేది వాళ్ళు మెన్షన్ చేస్తారు. అండ్ మనకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, WhatsApp call, video call facility ఉంది. ఫొటోస్ కూడా మీకు ఒకవేళ సెండ్ చేయమంటే ఫొటోస్ కూడా సెండ్ చేస్తారండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా ఉంటుందండి. అండ్ ఇందులో మనకు వచ్చేసి ఇప్పుడు బక్రీద్ కూడా వస్తుంది కాబట్టి బక్రీద్ స్పెషల్ ఆఫర్ కూడా పెట్టారు. అండ్ మన వీడియో చూసి వచ్చిన వాళ్ళ కోసం స్పెషల్ డిస్కౌంట్ ప్రైజెస్ కూడా ఉన్నాయి అండ్ ఫ్రీ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి చాలా అయితే మీరు చూస్తున్నారు కదండి. మీకు ఈ వీడియోనే కాకుండా ఇంకేమైనా స్పెషల్ వీడియోస్ కావాలంటే, మీకు రిక్వైర్మెంట్ అయిన ఐటమ్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి. మీకు నచ్చిన వీడియోస్ నేను కంటిన్యూస్ గా చేస్తూనే ఉంటాను. అండ్ ఇందులో వచ్చేసి మనకి కంటిన్యూగా వీళ్ళ వీడియోస్ చేస్తూ ఉన్నాము. కొన్ని మిషన్స్ అయితే ప్రజెంట్ చూపించలేదు. నెక్స్ట్ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వీడియోలో మీకు కావాల్సిన మరికొన్ని మిషన్స్ అయితే మీకోసం చూపించేస్తాను. ప్రజెంట్ అయితే Naziya Sewing Machine godown దగ్గరికి అయితే వచ్చేసామండి. లోపల ఇక్కడ ఉన్న ఐటమ్స్ ఏమేమి మెటీరియల్స్ ఉన్నాయి, బల్క్ ఆఫ్ మెటీరియల్స్ అయితే మీకోసం చూపించేస్తాను. లోపలికి వచ్చేసేయండి. ఓకే అండి, లోపలికి అయితే వచ్చేసాం. సార్ ఉన్నారు ఇక్కడ. సార్ అడిగి ఇక్కడ ఉన్న మెటీరియల్స్ ఏమేమి ఉన్నాయి మనకి. నేను ఇంకోటి ఏంటంటే మెయిన్ గా ఈ గోడౌన్ చూపించడానికి రీజన్ అంటే కొంతమందికి బల్క్ లో కూడా మెటీరియల్స్ కావాలి కదా, బల్క్ లో కూడా మాకు మిషన్స్ కావాలండి, మీరు సర్వీస్ చేయగలుగుతారా లేదా, సేల్ చేస్తారా, అన్ని ఉన్నాయా అని కొన్ని చాలా మందికి కస్టమర్స్ కి డౌట్ కూడా ఉంది. వాళ్ళ కోసం మీ డౌట్స్ క్లియర్ చేయడం కోసం వీళ్ళ దగ్గర ఉన్న గోడౌన్ అయితే ఇప్పుడు చూపిస్తానండి. మీకు వన్ టైమ్ లో హండ్రెడ్ మిషన్స్ కావాలన్నా కూడా వీళ్ళు సేల్ చేస్తారు కదండి.
చేస్తా
మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. షిప్పింగ్ చార్జెస్ అనేది మన ఏరియాని బట్టి, ఒకవేళ మీకు లాంగ్ లో ఉంటే మీ ఏరియాని బట్టి అనేది చార్జెస్ అనేది ఉంటాయండి. మీకు ఏ బ్రాండెడ్ కంపెనీస్ మిషన్స్ కావాలన్నా కూడా వన్స్ సార్ని వచ్చి విజిట్ అవ్వండి. లోపలికి వెళ్ళి అయితే మీకు ఐటమ్స్ అనేది చూపించేస్తాను.
సరే చూడండి, ఇది మొత్తం నా దగ్గర ఇది జాక్, మైకి, జు జుక్కి ఆల్ బ్రాండ్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది చూడండి.
ఓకే.
ఈ అన్ని ఐటమ్స్ ఈ ఇండస్ట్రియల్ మెషిన్స్ మొత్తం ఫుల్ స్టాక్. ఇక్కడ పైన చూడండి, ఇది మొత్తం ఫుల్ స్టాక్. ఇది ఇప్పుడు కొన్ని అయిపోయింది స్టాక్, ట్రాన్స్పోర్ట్ లో వస్తుంది. ఇంకా నాకు ఇది బైక్ సైడ్ వైర్ గ్రౌండ్ లా కూడా ఉంది, అది కూడా చూపిస్తా. ఇది అయితే నా దగ్గర ఫుల్ స్టాక్ ఉంటుంది. Industrial machines Singer, Maiki, Jack, Vidya all brand ఉన్నాయి నా దగ్గర.
అండ్ మిషన్సే కాకుండా స్పేర్ పార్ట్స్ కూడా మీ దగ్గర ఉంటాయి కదండి.
స్పేర్ పార్ట్ కూడా ఉంటుంది, ఉంటుంది.
ఒకవేళ ఏదైనా మిషన్ స్పేర్ పార్ట్ పోయిందంటే అట్లా స్పేర్ పార్ట్స్ కూడా మీరు ఇస్తారు కదా?
ఇస్తా.
ఓకే.
ఇది కూడా చూడండి, ఇది డొమెస్టిక్ మషిన్ మొత్తం, ఇది టైలర్ మోడల్ మషిన్ మొత్తం ఉంది నా దగ్గర. పైకి కూడా ఉంది. ఇది చూడండి, ఇది సీలా ఉంది. వర్లాక్ మషిన్ చాలా మంది ఆడుతున్నారు. వర్లాక్ వర్లాక్ కూడా నా దగ్గర ఫుల్ స్టాక్ ఉంది చూడండి.
ఓకే.
జుక్కి కంపెనీ ఉంది, are standard ఉంది, అన్ని కంపెనీ ఉంటుంది వర్లాక్ నా దగ్గర.
ఓకే.
దీని తర్వాత నా దగ్గర ఉంది అది ఉషా కంపెనీ మషిన్స్ ఉన్నాయి, చాలా మషిన్ ఉన్నాయి. దీని తర్వాత మోటార్ నా దగ్గర ఫుల్ స్టాక్ ఉంటుంది చూడండి. ఈ మోటార్ మోటార్ మొత్తం
అండ్ మోటార్స్ కూడా మాన్యువల్ మిషన్స్ కి మెయిన్ గా మోటార్ కావాలనుకుంటారు కదా, అవి కూడా దొరుకుతాయి కదా?
మోటార్ ఉంది. ఇది ఇది మొత్తం సర్వో మోటార్ చూడండి. ఇది సర్వో మోటార్, సర్వో మోటార్ చాలా మంది తెలుసు నా దగ్గర. ఇది చూడండి, ఈ సర్వో మోటార్ ఉంటుంది, మొత్తం ఫుల్ స్టాక్ ఉంటుంది చూడండి.
ఓకే.
ఈ సర్వో మోటార్ నా దగ్గర ఫుల్ స్టాక్ ఉంటుంది, చూపిస్తా. ఈ ఈ అన్ని సర్వో మోటార్ అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, చూడండి.
ఆహా.
ఈ మొత్తం సర్వో మోటార్ ఇది ఇది కూడా చూపిస్తాను చూడండి.
ఓకే.
ఇది కూడా ఫుల్ స్టాక్ ఉంటుంది. ఎవరికి సర్వో మోటార్ కావాలంటే కూడా రాండి షాప్ కి. సర్వో మోటార్ హోల్సేల్ రేట్ నేను ఇస్తాను. ఎవరికి సేల్స్ కోసం కూడా కావాలా ఇస్తాను.
దీని ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
ఇది ప్రైస్ నా దగ్గర ఇది త్రీ థౌసండ్ రూపీస్ ఉంది చూడండి.
మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్ అండ్ special twenty percent discount తో ఇస్తున్నారు.
ఇది మార్కెట్లో three thousand three thousand five hundred four thousand అమ్ముతున్నారు అందరు. అదే కూడా నేను కూడా అంతే రేట్. ఇప్పుడు అంతే హోల్సేల్ చేసిన అంటే దీనికోసం ఇవన్నీ చూపిస్తున్నా. ఇది చూడు, క్యూన్ కంపెనీ మోటార్ ఉంది, ఇది సర్వో మోటార్.
Okay.
నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇప్పుడు three thousand rupees, three thousand rupees.
Three thousand rupees only. Okay.
ఇది చూడండి, ఇది మొత్తం నా కూడానే. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ మషిన్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఎవరికి సెకండ్ మషిన్ కూడా ఉంటుంది.
Second hand machines కావాలంటే కూడా.
కాజా, బటన్, లోడింగ్, పట్టి, తిబుల్, ఆల్ మషిన్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. సెకండ్ హ్యాండ్ మషిన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ సెకండ్ హ్యాండ్ ఇక్కడ, ఇవన్నీ సెకండ్ హ్యాండ్, ఇవన్నీ కొత్త, అక్కడ కొత్త.
ఓకే. ఓకే సార్, మా వ్యూవర్స్ కి అయితే మంచి మంచి కలెక్షన్స్ ఈ రోజు చూపించారు అండ్ స్పెషల్ డిస్కౌంట్స్ కూడా పెట్టేశారు. అండ్ మా దగ్గర నుండి వచ్చిన వీడియోస్ చూసి వచ్చిన వాళ్ళు కస్టమర్స్ కూడా ఉంటారు కదండి, ఎలా ఉంది రెస్పాన్స్ మా వీడియో ద్వారా మీకు?
మేడం మంచిగా ఉంది మేడం, మంచిగా మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది, చాలా సూపర్ ఉంది.
And day by day improvement అనేది ఎలా వస్తుందండి?
ఇంక్రీజ్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, ఇంకా కస్టమర్ చాలా ఇంక్రీజ్ అవుతుంది, చాలా కస్టమర్ వస్తుంది.
ఇంక్రీజ్ అవుతుంది.
యూట్యూబ్ చూసి చాలా కస్టమర్ వస్తుంది.
ఓకే ఓకే అండి, చూసారు కదండి వీడియో. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓల్డ్ వ్యూవర్స్ అయితే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చిందా ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.